జానకి, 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 ఏమిటి దగ్గు?
దగ్గండి.
ఏమిటి దగ్గు?
ఎందుకంటే అంత కంగారు పడతారు? ఏదో వేడి చేసినట్టుంది.
వేడిగా జానకి, ఎన్నాళ్ళ నుంచే దగ్గు?
మనుషుల తర్వాత జబ్బులు రాకుండా ఉంటాయండి.
I'm sorry, T B attack అయింది, బాగా ముదిరింది. వెంటనే సరైన ట్రీట్మెంట్ అవసరం. నాకు తెలిసిన స్పెషలిస్టు మద్రాసులో ఉన్నాడు. లెటర్ రాసిస్తాను, తీసుకెళ్ళండి. మీరంతగా ఆధారపడక్కర్లేదు, క్యూర్ అయిపోతుంది.
ఎంత చెప్పినా నా మాట వినిపించుకోరు. ఇంత డబ్బు ఖర్చు పెడుతున్నారు. అక్కడ జరిగే వైద్యం ఇక్కడ కూడా చేయించుకోవచ్చు కదండి.
నీకు తెలియదు జానకి, ముందు జాగ్రత్త చాలా అవసరం. పొరపాటు నీకేదైనా అయిందనుకో, మేము నలుగురు ఏమైపోతాం? అనాథలమే కదా. నువ్వు ఊరుకో.
పాల్కో బాబు, పాల్కోవా, పాల్కో బాబు, పాల్కోవండి, పాల్కోవండి, పాల్కో బాబు, పాల్కో, పాల్కోవా, పాల్కో బాబు, పాల్కోవా, పాల్కోవండి, పాల్కో బాబు, పాల్కో, పాల్కోవా, పాల్కో బాబు, పాల్కోవా, పాల్కో, పాల్కోవా, పాల్కోవా, పాల్కో బాబు, పాల్కోవా, పాల్కోవండి, పాల్కో బాబు, పాల్కోవా, పాల్కో, పాల్కోవా, పాల్కో బాబు, పాల్కోవా, పాల్కోవండి, పాల్కో, పాల్కోవా, పాల్కో, పాల్కోవండి, పాల్కోవా, పాల్కో బాబు, పాల్కోవా, పాల్కోవండి, పాల్కోవండి.
ఏ మిస్టర్, ఏ మిస్టర్, ఏడు మీ అబ్బాయా నా బెర్త్ మీద పడుకున్నాడు?
మా అబ్బాయా? నాకు ఇంకా పెళ్ళే కాలేదయ్యా బాబు, అనవసరంగా డిస్టర్బ్ చేయకండి.
ఏమండి ఏమండి, చిన్న కనిపించట్లేదండి.
చిన్న చిన్న
ఏమండి, మా బాబుని చూసారా?
చూడలేదమ్మా.
చిన్న చిన్న
ఏమండి, ఇక్కడ చిన్న అబ్బాయిని చూసారా?
నాకు తెలియదమ్మా.
అయ్యో, ఏమండి, ఇక్కడ కూడా కనిపించట్లేదండి.
బాబు చిన్న, బాబు చిన్న.
అయ్యో, ఏం చేసేటండి, ఏమైపోయాడు?
హాయ్ సీత.
సుబ్బరామయ్య గారు మొత్తానికి సాధించారు. ఢిల్లీకి వెళ్ళి షుగర్ ఫ్యాక్టరీ పర్మిట్ తెచ్చారు.
చాలయ్యా.
తప్పుకో.
అబ్బా ఏమిటి చేతస్థం కృష్ణ?
చేస్తామంటారేనండి, షుగర్ ఫ్యాక్టరీ లైసెన్స్ అంటే సామాన్యమా? మా నోళ్ళు చక్కెర పోసారు కదండి.
రారా సీత, చూసావా?
ఏమండి, ఎవరండి అబ్బాయి?
గవర్నమెంట్ వాళ్ళు షుగర్ ఫ్యాక్టరీ లైసెన్స్ ఇస్తే భగవంతుడు కలకండ మూటనే ప్రసాదించాడు మనకి. ఎలా ఉన్నాడు?
చాలా బాగున్నాడు.
జానకి, జానకి, కాఫీ తీసుకురా. జానకి, కాఫీ. ఏమిటో ఈ కాఫీ నువ్వు తీసుకొచ్చావు? ఇంకా బ్యాంక్ వెళ్ళా?
లేదు నాన్న, అన్నయ్య డ్రాప్ చేస్తున్నాడు. నేను పనిచేసే బ్యాంకులోనే తన చెక్ క్యాష్ చేసుకోవాలి.
ఓహో, మీ ముద్దుల కొడుకు చేత సేవలు అందుకుంటున్నారా?
అవును, నువ్వు కొడుకులు సేవ చేస్తున్నావు, కొడుకులు నాకు సేవ చేస్తున్నావు.
చేస్తాను నాన్న. నన్ను అడిగితే మీరు ఉద్యోగం మానేయడం మంచిది. అవును నాన్న.
నేను ఉద్యోగం మానేయాలా?
అవును నాన్న, మేము ఉద్యోగం చేస్తున్నాం. నేను ఇంజనీర్, తమ్ముడు బ్యాంకులో క్యాషియర్. ఇంకా మీరు కష్టపడడానికి ఏమా?
మీకేనాయనా దొరలు చెబుతారు, ఉద్యోగం మానేస్తే మీ అమ్మ ఈ గుక్కెడు కాఫీని కూడా ఇస్తాను, నాకు నమ్మకం లేదు.
అవునవును, నేను ఇవ్వకే మీరు ఇలా కష్టపడిపోతున్నారు.
అవును, కష్టాలు పడి పడే మీసాలు కూడా తెల్లబడిపోయింది. ఇక చూడు, భార్యలు అనటం భర్తల హక్కు. నేను అంటున్నప్పుడు నువ్వు వింటూ ఉండు, నువ్వు అంటున్నప్పుడు నేను వింటూ ఉండు.
వస్తానా?
మంచిది నాయన, స్పీడ్ ఎక్కువ వెళ్ళకండి, యాక్సిడెంట్ అవుతుంది.
అలాగే.
జాగ్రత్త.
ఈ కాలు ఇలా పెట్టండి.
కాళ్ళు నొప్పులు వయసులో ఆ రోజులు పోయినాయి, జాగ్రత్తగా ఉండాలి.
అవునవును. ఏమండి, మన కామేశ్వరమ్మ గారి మనవరాలు వసంత లేదు, ఆ అమ్మాయిని వాళ్ళు చూశానండి.
గుడ్.
మన వాసు పక్క నిలబడితే రతీ మన్మధులా ఉంటారు.
అదేమిటో ఇదే మాట సుబ్బాయమ్మ మనవరాల విషయంలో కూడా చెప్పినట్టు జ్ఞాపకం.
అప్పుడు అన్నాననుకోండి, కానీ అమ్మాయికి పళ్ళెత్తు
అబ్బో, మరి ఈ అమ్మాయికి
ముత్యాల్లా ఉంటాయి, చక్రాల్లా ఉంటాయి.
కళ్ళు
టెన్త్ క్లాస్ కూడా పాస్ అయింది.
ఫస్ట్ టైమే. లేకపోతే ఎన్ని మోహం. ఆ రామలక్ష్మి గారు అమ్మాయి ఏదో ఇంటర్మీడియట్ ఫస్ట్ క్లాస్లో పాస్ అయిందని చెప్పావు కదా.
అప్పుడు చెప్పాననుకోండి, కానీ అమ్మాయికి మెల్లకన్ను, నన్ను చూస్తుంటే గోడను చూస్తున్నట్టుంది.
మరీ మంచిది కదా. నీ మీద కోపం వచ్చినప్పుడు అబ్బాయిని చూస్తున్నట్టుంటది, అబ్బాయి మీద కోపం వచ్చినప్పుడు నిన్ను చూస్తున్నట్టుంటది. ఏ గొడవ లేకుండా పోతుంది.
అబ్బాయి అదేం కుదరదు. కానీ ఆ సీతారామయ్య గారి కూతురు
తెలియకే తెలుసు. పేరు రాధ, వయసు పద్దెనిమిది సంవత్సరాలు, ఎత్తు ఐదు అడుగుల నాలుగు అంగుళాలన్నర, చదువు సెకండ్ ఫామ్ మూడోసారి ముక్కును పడి పాస్ అయింది. ఆయమాయిగా
ఎగతాళి చేస్తున్నారా?
ఎక్కుతాడే. What is this, my God, కోడలు వస్తున్నారని సామాన్య విషయమా? మొత్తం మీద పెద్ద చిట్టాయే తయారు చేశారు.
మీకు అలాగే ఉంటుందిలేండి. కోడల్ని ఏరి కోరి తెచ్చుకోమని పెద్దలు చెప్పారు. ఏదో దొరికిందే చాలని మూడు ముళ్ళు వేయించేస్తే మన పని అంతే.
జనం, కోడళ్ళు వచ్చేది మన పనులు చూసి పెట్టడానికి కాదు, అబ్బాయిల పనులు చూసి పెట్టాను. అందుకని ఈ లిస్ట్ అంతా తీసుకెళ్ళి అబ్బాయి ముందు పెట్టు. వాడికి ఓకే అయితే మనకు ఓకే. ఓకే.